తాటి ముంజలతో సాబ్దానా పాయసం చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు సాబ్దానాలు తీసుకోవాలి. సాబ్దానాలు మొత్తం అన్ని మూడు రకాలు ఉంటాయండి. నేను ఇక్కడ తీసుకుంటున్న సాబ్దానా అయితే అన్నింటికంటే చిన్న రకం సాబ్దానా అన్నమాట. పెద్ద సైజు నుండి చిన్న సైజు వరకు మూడు రకాలు ఉంటాయన్నమాట. అందుకోసమని నేను ఇక్కడ చిన్న రకం సాబ్దానా ఒక కప్పు తీసుకొని నీళ్లు వేసి ఒక రెండు సార్లు బాగా కడిగి తీసుకోవాలండి. పైన కొంచెం తెల్లగా పొట్టు లాంటిది ఉంటుందండి. అందుకోసమని కడిగి తీసుకున్నామంటే పైన ఉన్న తెల్లటి పొట్టు లాంటిది పోతుందన్నమాట. తర్వాత సాబ్దానాలు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేయకూడదండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపించే విధంగా సాబ్దానాలు మునిగి కొంచెం పైకి వస్తే సరిపోతుంది. తర్వాత పైనుండి మూత పెట్టి సాబ్దానాలని ఒక రెండు గంటల పాటు నానబెట్టి తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ మీకు రెండు గంటల తర్వాత చూపిస్తున్నా అండి. సాబ్దానాలు బాగా నాని పొడి పొడిగా ఉన్నాయి కదా, ఇలా మెత్తగా నానుతాయి అన్నమాట. రెండు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. లోపల దాకా బాగా నానుతాయి, కానీ ఇలా విడివిడిగానే ఉంటాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనము పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి మనము పాలని తీసుకుందాము. నేను ఇక్కడ నీళ్లు కలపకుండా హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నా అండి. చిక్కటి పాలన్నమాట. మీరు కావాలంటే లీటర్ అయినా తీసుకోవచ్చు. పాలు పొయ్యి మీద పెట్టి బాగా వేడి చేయాలి. తర్వాత మనము ఒక మిక్సీ గిన్నె తీసుకుందాము. మిక్సీ గిన్నెలోకి చక్కెర వేసుకుందాము. నేను ఇక్కడ నాలుగు స్పూన్ల చక్కెర వేస్తున్నా అండి. చక్కెర వేసి చక్కెరని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు పొడి పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్నాం కదండి సాబ్దానాలు. సాబ్దానాల గిన్నె తీసుకొని తర్వాత మిక్సీ పట్టిన చక్కెర పొడి మొత్తం అంతా వేసుకోవాలి. చక్కెర పొడి వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము మిల్క్ పౌడర్ తీసుకుందాము. పాల పొడి అంటారు కదండి, అదన్నమాట. పాలపొడి మనము ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా దీన్ని కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్పు సాబ్దానాలకి నాకు ఇక్కడ ఐదు టీ స్పూన్ల పాలపొడి పట్టిందన్నమాట. పాలపొడి చూసుకుంటూ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని కలిపేటప్పుడు మరీ పైన పైనే కలపకుండా కాస్త ఇలాగ నొక్కుతూ కలిపినామంటే చక్కగా కోటింగ్ అవుతుందన్నమాట. ఇలా అయ్యేంత వరకు బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక నాలుగు తాటి ముంజలు తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. తాటి ముంజలని ఇలాగ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తాటి ముంజలు వేయడం వల్ల పాయసం చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు కావాలంటే సపరేట్గా తాటి ముంజలతో ఇంకా పాయసం తయారు చేసుకోవచ్చు. సపరేట్గా తాటి ముంజలతో పాయసం తయారు చేసుకోవాలి అనుకునేవారు ఇలా చేసుకోండి. పాలతో పాటు కొంచెం ఎక్కువ తాటి ముంజలు, చక్కెర, ఇలాచి పొడి ఉంటే సరిపోతుంది. తాటి ముంజల పాయసం చాలా బాగుంటుందండి సపరేట్గా చేసినా కానీ. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి.
నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు చక్కెర తీసుకుంటున్నా అండి. మీరు తినేదాన్ని బట్టి చక్కెర వేసుకోండి. చక్కెర వేసినాక బాగా కరిగించాలి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తాటి ముంజల ముక్కలన్నీ వేసుకోవాలి. ముక్కలని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు బాగా ఉడికించి తీసుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు గ్యాసు సిమ్లో పెట్టుకోండి. గ్యాస్ ఎక్కువగా అస్సలు ఉంచకూడదండి, ఖచ్చితంగా సిమ్లోనే పెట్టుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా కలిపెట్టుకున్న సాబ్దానాలు ఇలాగ కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముద్దలుగా చేసి వేసుకోవాలి. సాబ్దానాలు ఉడికిన తర్వాత కాస్త ఉబ్బుతాయండి, అందుకోసమని పెద్ద ముద్దలుగా కాకుండా ఇలాగ కొంచెం చిన్న ముద్దలుగానే వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసిన తర్వాత పైనుండి మూత పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించాలి. ఇవి మొత్తం ఇంకా సిమ్లోనే ఉడికించాలి. ఒక నాలుగైదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి, ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఎందుకంటే సాబ్దానాలు బాగా నాని ఉన్నాయి కదా, అందుకోసమని ఎక్కువ టైం తీసుకోవన్నమాట, తొందరగానే ఉడుకుతాయి. ఇక్కడ ఇంకొక విషయం ఖచ్చితంగా గుర్తుంచుకోండి, సాబ్దానాలు వేసిన వెంటనే కదపకూడదన్నమాట, ఎందుకంటే విడివిడిగా అవుతాయి. అందుకోసమని కదపకుండా పైనుండి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించాలి. చూడండి, ఇలా బాగా ఉడికిన తర్వాత పైనుండి కొంచెం అంతా ఇలాచీ పొడి వేసుకోవాలి.
ఇప్పుడు
మీరు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చండి, నెయ్యి వేస్తే అంత బాగోదన్నమాట.
ఎందుకంటే
నెయ్యి వేస్తే తాటి ముంజల ఫ్లేవర్ తెలియకుండా ఉంటుంది. తాటి ముంజల ఫ్లేవర్ తెలియాలంటే నెయ్యి అయితే వేయకూడదండి. నెయ్యి వేయకున్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. గిన్నెలోకి తీసి పెట్టి తర్వాత దీన్ని ఒక అర్ధ గంట పాటు గిన ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కూల్ కూల్గా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకే కాదండి, పెద్దలకి ఇంకా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు వీడియోకు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.